ఈరోజు పెద్దమ్మ తల్లి కళ్యాణ మహోత్సవం ఉంటుంది కాబట్టి గ్రామ ప్రజలందరూ రేపు మధ్యాహ్నం గ్రామ ప్రజలందరూ జై బోలో పెద్దమ్మ తల్లి మాతా కీ జై బోలో పెద్దమ్మ తల్లి మాతా కీ జై బోలో పెద్దమ్మ తల్లి మాతా కీ.
శ్రీ కుకునూరుపల్లి పెద్దమ్మ తల్లి దేవాలయంలో మొదటి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈరోజు నుంచి అంగరంగ వైభవంగా మొదలైనాయి. ఉత్సవాలలో భాగంగా ఈరోజు మాంకాళమ్మ పోషమ్మ బోనాలు, రేపటి రోజున ఉదయము గణపతి పూజ, పుణ్యాహవాచనం, అమ్మవారి కళ్యాణము, హోమంతో పూర్ణాహుతితో కళ్యాణము, పూర్ణాహుతితో హోమ కార్యక్రమం ముగుస్తుంది. మధ్యాహ్నం నుంచి అమ్మవారికి అంగరంగ వైభవంగా బోనాల కార్యక్రమం మొదలవుతుంది. కావున భక్త మహాశయులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్ర కాగలని కోరుతున్నాను. పెద్దమ్మ తల్లి మాతాకి.